ఓం సాయిరామ్. sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కూడా బాబాని ఆశిస్తూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నది నీకు దక్కబోతుంది. ఆనందంగా అందుకో బిడ్డా. అదేంటో ఈ క్షణమే తెలుసుకో, తప్పక ఆనందిస్తావు అని మనకి బాబాగారు ఒక మంచి చక్కని సందేశాన్ని అయితే ఈరోజు మన ముందుకైతే పంపించారు. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటి, బాబాగారు ఎలాంటి కానుక ఇవ్వబోతున్నారో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ప్రతిరోజు నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన నేను వింటూనే ఉన్నాను. ఒక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో నీ చుట్టూ ఉన్నవాళ్ళు నిన్ను అవమానిస్తూ హేళన చేస్తుంటే ఎంతో బాధతో కన్నీరు కారుస్తున్నావు కదా. ఆ సమయంలో నువ్వు ఏం చేయాలనుకున్నా కానీ వారి మాటలకు కృంగిపోయి అసలు నీ మా నీ ఆలోచనలనే మర్చిపోయి ఏం చేయలేకపోతున్నావు. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, ఇతరులు నిన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారో తెలుసా? వారు నీ స్థాయికి చేరుకోలేక నిన్ను చూసి హేళన చేస్తున్నారు అని అర్థం. వారు నీతో పోటీ పడలేకపోతున్నారు అని గుర్తుంచుకో. నీలాగా వారు ఎదగలేకపోతున్నారు, అందుకే తల్లి వారు నిన్ను విమర్శిస్తున్నారు అని తెలుసుకో అమ్మా. నీ దగ్గర ఉన్నది వారి దగ్గర లేని సందర్భంలో వారు నీకు వ్యతిరేకంగా మాట్లాడతారని గుర్తుంచుకో. వాళ్ళకంటే నువ్వు ఒక రెండు మూడు మెట్లు ఎక్కువగా ఉన్నావని తెలుసుకో తల్లి. అలాంటి వారు నీ స్థాయికి చేరుకోలేక నిన్ను వారు కించపరచాలని, కిందకి లాగాలని ఇలా సూటిపోటి మాటలతో నిన్ను పొడుస్తున్నారు. అలాంటి వారిని నువ్వు ఏమీ అనలేక, అసలు వారిని ఎదిరించలేక ఆ సందర్భంలో నా దగ్గరకు వచ్చి, తండ్రి, వారు నన్ను ఇంకా ఎన్ని రోజులు ఎగతాళి చేస్తారు అని నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. దిగులు పడకు, వారికి సరైన సమయంలో సరైన బుద్ధిని నేను కలిగిస్తాను. నిన్ను హేళన చేసేవారంతా నీ కింద ఉన్నవాళ్లే అని తెలుసుకో. అలాంటి వారిని చూసి అస్సలు భయపడకమ్మా. ఎందుకు తల్లి నీకు భయం? నేనున్నాను కదా. వారు ఏం చేస్తున్నారో అంతా నేను చూస్తూనే ఉన్నాను. నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం నేను నీకు అందిస్తానమ్మా. నిన్ను కిందకు లాగి నీ దగ్గర ఉన్నది లాక్కునేవారు దానికి తగ్గ ఫలితం అనుభవించేలా చేస్తాను.
ఇంకొకటి కూడా గుర్తుంచుకో బిడ్డా, నా దగ్గర ఒక విషయం అప్పగించి నువ్వు ఎందుకు ఎక్కడెక్కడో దాని గురించి వెతుకుతున్నావు చెప్పు. నీకు కావలసిన దాన్ని నేను నీకు అందిస్తాను కదా. అలా కాకుండా నువ్వు దానికోసం ఎక్కడెక్కడో వెతికితే దానికి ఫలితం మాత్రం రాదు తల్లి. నా దగ్గర అప్పగించిన పని కొంచెం ఆలస్యం అవుతుందే కానీ తప్పక జరిగే తీరుతుంది. నా sai నాకు అన్నీ ఇస్తారు అని నీకు కూడా తెలుసు కదా. అదే నమ్మకంతో ఉండు బిడ్డా, తప్పక అదే జరుగుతుంది. తరువాత నువ్వు ఎదురు చూసే కోరిక తీరి నీ జీవితంలో ఉన్న చీకటి మొత్తం తొలగిపోయి వెలుతురు వచ్చే కాలం ప్రారంభమవుతుంది. ఇక నువ్వు ఎదురు చూసేవన్నీ ఒక్కొక్కటిగా జరిగిపోతాయి. నిజం తల్లి, నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. ఆ రోజులు కూడా అతి త్వరలోనే రానున్నాయమ్మా. ఇప్పటి వరకు ఎంతో ఓపికగా ఎదురు చూసిన దానికి నీకు గొప్ప ఫలితం అందిస్తాను. నీ దిగులు, కష్టాలు, కన్నీరు ఇవన్నీ అతి కొద్ది రోజులలోనే మాయమవబోతున్నాయి. అవన్నీ తొలగిపోయి నువ్వు ఆనందంతో ఎగిరి గంతేసే రోజు అతి త్వరలోనే రాబోతుంది. అప్పుడు నీకే అర్థమవుతుంది, ఇదంతా నా sai తండ్రే చేశారు అని. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నువ్వు నా గురించి చెప్పుకునే రోజు, నువ్వు గర్వంగా బ్రతికే రోజు అతి దగ్గరలోనే రానుంది. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ sai తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని ఒక మంచి సందేశాన్ని అయితే మనందరి కోసం అందించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది, ఈ సందేశం విన్నాక మీ మనసు కుదుట పడింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.